హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది ఏంటంటే మనస్మృతి గురించి మనం గత వీడియోలో ప్రారంభించిన అదే కంటెంట్ని, అదే విషయాన్ని తిరిగి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అలాగే మనం ఈ మనస్మృతి అనే గ్రంథంలో ఇంకా లోతుగా ప్రవేశించి ఈ గ్రంథం నుంచి నేర్చుకోవాల్సిన మరికొన్ని ముఖ్య అంశాలని చూడబోతున్నాం. అంటే ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ని చూడబోతున్నాం. ఇక చాలామంది మనస్మృతి గురించి వివిధ వివిధ కోణాల్లో చాలా రకాలుగా అది మంచిగా కానీ చెడ్డగా కానీ ఆలోచించారు. మీకు ప్రత్యేకంగా ఏ ఆసక్తికరంగా అనిపించిందో కామెంట్లో చెప్తారు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం మనస్మృతిలోని కొన్ని ప్రత్యేకమైన సూత్రాలు, నియమాల గురించి మాట్లాడుకుందాం. అందులో ముందు మనం మనస్మృతిలోని ఒక శ్లోకం మనుమేకాగ్ర శ్లోకం మనుమేకాగ్ర మానీన మాసీనమభిగమ్య మహర్షయః ప్రతిపూజ యథా న్యాయమిదం వచనాంబ్రుమాన్. ఒకప్పుడు మనువు ఏకాంత స్థలంలో ఉండి ధ్యానం చేసుకొని సమయంలో ఋషులందరూ అతని దగ్గరికి పోయి అతనిని భక్తి శ్రద్ధలతో గౌరవించి గౌరవించారు అని ఈ శ్లోకానికి అర్థం. అలాగే వారు ఆ మనువుతో ఈ విధంగా పలికారు. ఆయనతో ఇలా చెప్పారు: భగవాన్ సర్వవర్జాన్ వర్ణానం యదా వదానుపూర్వశ్చ అంతర ప్రభావనం చ ధర్మన్నో వక్తుమర్హసి త్వమేకో హ్యాస్వా సర్వన్యాయ విధానాజ్ఞ విధానాస్య స్వయంభువః అచింత్యా స్వప్రమేయాన్వా అచింత్య స్వప్రమేయస్స యస్య కార్యతత్వరార్థవిత్ ప్రభో. ఇలా రెండు శ్లోకాలు చెప్పారు. ఈ శ్లోకాల్లో నేను కొన్ని తప్పు చెప్పుండొచ్చు, కొన్ని రైట్గా చెప్పుండొచ్చు. ఒకవేళ తప్పు అనిపిస్తే మీరు కింద కామెంట్లో చెప్పండి. ఈ శ్లోకానికి అర్థం వస్తే, ఓ పరమ పూజ్యుడా, సమస్త వర్ణాలు, అన్ని కులాలు, అన్ని వర్ణాలు వాళ్ళు, ఆ కాలంలో వర్ణాలు మాత్రమే ఉన్నాయి, కులాలు లేవు. అలాగే ఆయా వర్ణాలకు సంబంధించిన తెగలవారు అనుష్ఠించాల్సి అంటే చేయవలసిన ధర్మాలన్నిటినీ మాకు తెలపండి, అంటే చెప్పండి. నీ ఒక్కడే బ్రహ్మదేవుని యొక్క సమస్త సృష్టి ధర్మాల నెర నీ ఒక్కడు మాత్రం, అంటే ఆ కాలంలో మనువు మాత్రమే ధర్ముడు బ్రహ్మదేవుడు వారు సృష్టించిన అన్ని ధర్మాలను తెలిసిన వారు అని అర్థం. అట్లే మానవులకు చేయవలసిన కార్యాలు, చేసుకోవలసిన తత్వాన్ని గుర్తించిన వాడివి నీ ఒక్కడివే. అంటే అర్థం, మానవులు చే మానవులు చేయాల్సిన కార్యాలు తెలిసిన ఒక్కడివి నువ్వు ఒక్కడివి మాత్రమే. అందువల్ల మనువు మానవులు అనుష్ఠించాల్సి వచ్చిన ధర్మాలను మాకు చెప్పడం, అంటే మానవులు చేయవలసిన ధర్మాలను మాకు చెప్పమని కోరాడు. సతాహ్య వృష్ట తథా సమ్యగామితోజ మహాత్మాభిః ప్రత్యువాచార్వః త తత్సర్వణా తస్వర్మానహర్షించ్రు యతామి. ఈ విధంగా నా మహాత్ములు మనువును ప్రశ్నింపగా అతడు వారిని గౌరవించుతూ ఇలా చెప్పారు. వారు ఆయన ఏం చెప్పాడంటే, అసిదీదం తమో భూతమప్రాజ్ఞతమలక్షణం అప్రత్కర్ణ కర్మామ విజ్ఞేయం విజ్ఞేయం ప్రస్తు ప్రసుప్తామివ సర్వతః. ప్రళయ అనంతరం అంటే లోకానికి ప్రళయం వచ్చిన తర్వాత ఈ ప్రపంచం అంతా మాయలో పడిపోయింది. గుర్తించడానికి వీలు లేని స్థితిలో ఒక మైకం కమ్మినట్లు ఉండిపోయారు. తతః స్వయం భూగర్భ వనవ్యక్తో వ్యంజయనిదం మహాభూతాతివృతజః ప్రాదురాసిద్ధ మోసుదః యో సావత్ సావత్రి యో సావతింద్రియాగ్రహ్యః సూక్ష్మో వృక్షస్పనాతనః సనాతనః సర్వభూతమయో చింతః ఏవ స్వ స్వయముద్భో. ఈ ప్రళయము పూర్తయిన తర్వాత బాహ్య ఇంద్రియాలకు కనిపించిన స్వయం వ్యక్తమైన భగవంతుడు, అంటే ఈ ప్రళయంతరం అయిన తర్వాత మనకి కళ్ళకు కనిపించని ఆ భగవంతుడు ప్రపంచంలో ఉన్న చీకట్లన్నింటినీ తొలగించుకొని ఆకాశము మొదలగు పంచభూతాలను, ఆకాశం అలాగే మిగతా పంచభూతాలన్నింటిలో సృష్టి చేయదలిచి తనంతట తానే ప్రత్యక్షమయ్యాను. అంటే ఈ ప్రళయం అంతమైపోయిన తర్వాత తిరిగి సృష్టించాలి కాబట్టి ఆకాశమా లేక పంచభూతాల్లో ఆయన కనప ఆయన వచ్చాడు. ఆ పరమాత్మ మనస్సుకు మాత్రమే కనిపిస్తాడు. అంటే మన మనసుకు మాత్రమే, అంటే ఆత్మకు మాత్రమే కనిపిస్తాడు. ఆత్ముడు సూక్ష్మరూపుడు, వ్యక్తము కానివాడు, సనాతనుడు, అచిం అచింత్యుడు. అంటే అతనికి చింతే లేదని అర్థం.
అట్టి భగవంతుడు తానే స్వయంగా ఆవిర్భవించెను, ఆయన వచ్చాడని. సోభిధ్యాయ శరీరస్వత్ శుశ్రూషుర్విదాః ప్రజః అపయేవ తత్సర్వదోతనుభిజమా వసృజత్ తదండమా భవధ్యాయం సహస్రంశూనమప్రభం తస్మిన్ జజ్ఞే స్వయం బ్రహ్మ సర్వలోక పితామహ. ఇక ఈ శ్లోకానికి అర్థం, ఈ ప్రళయం అయిపోయిన తర్వాత ఆ పరమాత్మ తన శరీరం నుంచి వివిధ ప్రాణకోటలను సృష్టింపాలనుకున్నాడు. తొలుత ఆయన నీటిని సృష్టించాడు. ఆ తర్వాత ఆ నీటి నుంచి మహాదాది సృష్టికి కారణభూతమైన తన బీజమును ఉంచారు. ఆ బీజమే పరమాత్మ యొక్క ఇచ్ఛాశక్తిని అనుసరించి మిక్కిలి పరి పరిశుద్ధమైన బ్రహ్మాండమైన ఆయన ఒక స్మాల్ థింకింగ్ అంటే ఆయన ఆలోచన ఊరకల ఫాలో అయ్యి మొత్తం ప్రపంచం తిరిగి ప్రళయం అనంతరం తిరిగి ఆ బ్రహ్మాండం మొత్తం తిరిగి మొదలైంది, తిరిగి సృష్టించుకుంది. ఈ సృష్టి మొత్తానికి, సమస్త లోకానికి, సృష్టికి కారణమైన వాడే ఆ బ్రహ్మదేవుడు అయ్యాడు. ప్రస్తుతం సమస్త పురాణ ప్రసిద్ధమైన నారాయణ శబ్దార్థమును చెప్పుచూ పైన తాను పేర్కొన్న దాన్ని సమన్వయం చేసుకున్నారు. అపో నారాయతి ప్రోక్త అపోవో నారమణ నరసూనవః తయదా స్వయనం పూర్వం తన నారాయణ స్మృతః. నీటిని నర నారాలని అంటారు. ఈ నీరు నరుడిని ప్రసిద్ధిగాంచిన పరమాత్మచే సృష్టించబడ్డాయి. అవి అతని యొక్క సంతానాల లాంటివి. అంటే ఈ నీరు ఆ పరమాత్మని యొక్క సంతానం. అట్టి నీరు నిలయముగా గల పరమాత్ముడిని నారాయణుడు అని పిలుస్తారు. యత్కర్మానా వ్యక్తం నిత్యం సదాత్మకం తద్విసృష్టః నా పురుషో లోకే బ్రహ్మేతి కీర్తతే తస్మినాండే స భగవాన్ శ్విత పరివత్సరం స్వయమేవాత్మనో ధ్యానథ దండమాకరోత్ ద్విధః తాక్యం సలా శశాకలభ్యం చ దివం భూమిం చ నిర్మయే మధ్యే వ్యోచు దిశ దిశాశ్చాహర్ణవం స్థానం చ చ స్వాహతం శాశ్వతం ఉద్బృహతన్మస్పచో మనస్దసాత్మకం మనసాక్షాపహంకారం అభి మమతార్మకం మభిమంతామీశ్వరం. మనసులోని అంతరేశ్వరం అట్టి పరమాత్మ యొక్క ఈశ్వరుడిని ఏ కారణభూతుడు, నిత్యుడు, సదా స్వరూపుడు. అలాంటి పరమాత్ముడే సృష్టించబడ్డ పురుషుడినే బ్రహ్మదేవుడు అని పిలుస్తున్నాడు. బ్రహ్మదేవుడు ఇంతకు ముందు చెప్పబడిన బ్రహ్మాండమున ఒక సంవత్సరం నుంచి తనకున్న జ్ఞానశక్తిచే ఆ అండం నుంచి రెండు భాగాలుగా చేసినాడు. ఆ హేమాండు యొక్క రెండు భాగాల్లో పై భాగము స్వర్గముగా, క్రింది భాగం భూమిగా చేశారు ఆయన. అట్లే రెండిటి యొక్క మధ్యనున్న భాగముని ఆకాశం అన్నారు. అష్టదిక్కులను చూపించారు మనకి. ఈరోజు నేను ఇందులో కొన్ని విషయాలు చెప్పడం మర్చిపోయి ఉండొచ్చు, లేదా నేను కొన్ని పదాలు మాట్లాడడం తప్పై ఉండొచ్చు. కానీ నేను చెప్పాలి అనుకున్నది ఏంటంటే, మనుషులు మనుస్మృతిని చాలామంది ఇప్పటికీ ఎన్నో విధాలుగా తప్పు పడుతున్నారని నాకు నాకే కాదు మీ అందరికీ అర్థమవుతుందని నాకు అర్థమవుతుంది. కానీ అందరి ఋషులు ఆ కాలంలోనే మనువు తప్ప ఎవ్వరికి ధర్మాన్ని ఎలా పా పాటించాలో, మానవులకి ఎలా చెప్పాలో కూడా మనువుకు తప్ప ఎవరికి తెలియదని అక్కడకు వచ్చిన ఋషులందరూ కూడా ఒప్పుకొని మనువును అలా స్తుతించారు. కాబట్టి ఆ కాలంలో మనువు గారికి తప్ప, అంటే ఆ మనువుకి తప్ప, ఆయనకి తప్ప వేరే ఎవ్వరికి పూర్తి జ్ఞానం లేదు. కాబట్టి మీరు గుర్తించాల్సింది ఏంటంటే, ఆ కాలంలో కొన్ని విషయాలు ఈ కాలానికి పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ కాలం విషయాలు కూడా ఆ కాలం నాటికి ఆపాదించాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆ కాలం విషయాలు ఈ కాలంలో ఆపాదించాల్సిన అవసరం నూటికి నూరు శాతం ఉందని నేను అంటాను. ఎందుకంటే ఆ కాలంలో ఉన్న మంచిని, అలాగే మనుస్మృతిలో ఉన్న గొప్ప విషయాలు మాత్రమే మీరు పాటించండి. ఎందుకంటే మనుస్మృతిలో నాకు కానీ మీకు కానీ పూర్తిగా చదివిన వాళ్ళందరికీ కానీ తెలిసిన విషయం కానీ తెలియాల్సిన విషయం కానీ ఏంటంటే, అందులో నూటికి తొంభై తొమ్మిది శాతం మంచి ఉందనే నేను చెప్తాను. అలాగే ఆ ఒక్కటి పాటిస్తే ఇప్పుడున్న అన్ని ధర్మ గ్రంథాలలో ఉన్న పూర్తిది మీకు అర్థమవుతుంది నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా ఇంకా విషయానికి వస్తే ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ కామెంట్ అండ్ అలాగే ఒక సబ్స్క్రైబ్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చలేదంటే ఎందుకు నచ్చలేదో ఒక కామెంట్. That's that's it.